Divine Sign, దైవ సంకేతం, శుక్రవారం, మే 23, 2025. దేవుని నుండి ఒక సూచన. 2వ కొరింథీ 6:16. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును. ఈనాటి దైవాంశము దేవుని ఆలయమై ఉన్నాము. మొదటి కొరింథీ 3:7. ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. అపోస్తలుల కార్యములు 17:24లో వ్రాయబడిన ప్రకారముగా జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృతములైన ఆలయములలో నివసింపడు. దేవుని ఆలయము పరిశుద్ధమైనది. మనం దేవుని నివాస స్థానం. మనలో దేవుడు నివసిస్తున్నాడు. మనం దేవుని స్వరూపంలో సృష్టింపబడిన వారము కనుక ప్రతి ఒక్కరికి దైవిక స్వభావం ఉంది. దేవుని ఆజ్ఞ ప్రకారం స్త్రీ పురుషులు వివాహ నిబంధనలో ఒకరికొకరు కట్టుబడి భార్యాభర్తలుగా జీవించడం విధి. అలా కాకుండా చేయడం నిషేధింపబడింది మరియు అది దుఃఖాన్ని తెచ్చేదిగా ఉంటుంది. సహజ కోరికలను నియంత్రించుకోవడానికై కఠినమైన ఆజ్ఞలు బైబిల్లో ఇవ్వబడ్డాయి. యువతి యువకులు యోగ్యమైన ప్రవర్తన గలవారై తమ నడతను దేవుని వాక్యము చేత శుద్ధిపరచుకొనవలెనని కీర్తనలు 119:9లో వ్రాయబడి ఉంది. దేవుని వాక్యమును మన హృదయములో ఉంచుకొనుట ద్వారా ఆయన మనలో నివసిస్తాడు. ఆయన మనలో నివసించినప్పుడు మనలో పరిశుద్ధత ఉంటుంది. మన పరిశుద్ధ ప్రవర్తన ద్వారా దేవుడు ఘనపరచబడతాడు. అప్పుడు మన ప్రవర్తననే ఇతరులను దేవుని వైపు నడిపించినట్లుగా జయ జీవితమును కలిగి ఉంటుంది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ప్రకటన 3:12. జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను. అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెల్పలికి పోడు. దేవుడు మనల దీవించి మన యందు ఆయన నివసించినట్లుగా, మన హృదయములలో ప్రతిష్ఠించుకొనున్నట్లుగా తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ పవిత్రత మాకు అనుగ్రహించి నీ ఆలయంలో ఒక స్తంభముగా మమ్ములను చేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.